హాయ్ అందరికీ. నల్లేరు కాడల పచ్చడి నెలకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా తినాలి. ఎందుకంటే దీంట్లో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయి. కాళ్ళ నొప్పులు, కాళ్ళ తిమ్మిర్లు, కండరాల నొప్పులు తోడ్పడుతుంది ఈ నల్లేరు.
ఎముకలు బలంగా అవ్వడానికి మెడిసినల్
మెడిసినల్ వాల్యూస్ అయితే చాలా ఉన్నాయి. దీని బెనిఫిట్స్ తెలిస్తే అసలు వదలకుండా తింటారు.
ముఖ్యంగా
కాల్షియము, పీచు ఎక్కువ ఉండడం వల్ల మలబద్ధక సమస్య పరిష్కార మార్గము.
మంచి పరిష్కారం
రెగ్యులర్గా తినడం వల్ల పదిహేను రోజులకి, వన్ వీక్కి, వన్ మంత్కి ఒకసారి తినడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
కాడలు తెచ్చుకున్న తర్వాత
తర్వాత ఫస్ట్ చేతులకి ఆయిల్ రాసుకున్న తర్వాత బీరకాయ పులుసులాగా దానిపైన చిన్న లేయర్ లాగా తీసిన తర్వాత వంట స్టార్ట్ చేయాలి.
పిడికెడు పల్లీలు, పిడికెడు కంటే కొంచెం ఒక చిన్న గ్లాస్ పల్లీలు, కొంచెం జీలకర్ర, మినప్పప్పు, కొంచెం శనగపప్పు, ఒక చిన్న స్పూన్ వెల్లుల్లి వెల్లుల్లి వేయాలి. ఎండుమిర్చి కూడా వేయాలి. వేసి వేయించాలి, దోరగా వేయించాలి. ఈ మిక్సీ చేస్తూ కలుపుతూ వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి. కొన్ని నువ్వులు కూడా వేయాలి. నువ్వులు లేట్గా వేస్తే ఆ వేడికే చిటపటలాడుతూ ఉంటాయి, దోరగా వేగిపోతాయి, ఊరికనే వేగిపోతాయి నువ్వు నువ్వులు. అది కూడా చిటపటలాడుతున్నాయి. అన్నీ చక్కగా వేగిపోయినాయి. వేరే గిన్నెలకు షిఫ్ట్ చేసుకొని ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఇలా దోరగా వేగినాక తీసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు నల్లేరు కాడల్ని వేయించుకోవాలి. ఉప్పు, పసుపు కూడా వేసేసి మగ్గనివ్వాలి. కొంచెం కలుపుకోవాలి. అన్నీ వేసి కలుపుకున్నాం అనుకోండి, వాటర్ వస్తుంది. ఇందులోకి ఉప్పు వేసినాం కదా, వాటర్ వస్తే చక్కగా మగ్గిపోతాయి వంట. ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఇవి తీసి టమాటాలు వేద్దాం. నల్లేరు కాడలు తీసినాక ఇంకాస్త ఆయిల్ వేసి ఇప్పుడు టమాటా వేయాలి. కాస్త ఉప్పు వేయాలి. కొంచెం వాటర్ వేసి మగ్గనివ్వాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది టమాటో. కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేయాలి. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి జార్లో వేసుకొని.
మిక్సీ చేసుకున్న తర్వాత కొంచెము పచ్చడి పోపు పెట్టుకోవాలి. నేను పోపు పెట్టుకున్న వీడియో మిస్ అయింది. అన్నంలోకి, చపాతీలోకి, ఇడ్లీకి, దోశకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చేసుకొని తినండి. ఎముకలైతే చాలా స్ట్రాంగ్గా, హెల్తీగా అవుతుంది బాడీ మొత్తం. Thank you for watching.